పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో ఆశా కార్మికుల సమస్యలపై సీఐటీయూ ఆధ్వర్యంలో నిరసన ధర్నా నిర్వహించారు. ఆశా డే సందర్భంగా ఇరవై నాలుగవ వార్డులోని పీహెచ్ సెంటర్ వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని, పది లక్షల ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నాను ఉద్దేశించి సీఐటీయూ జిల్లా ప్రధాన కార్యదర్శి బి వాసుదేవరావు మాట్లాడుతూ ఆశా కార్యకర్తలు క్షేత్రస్థాయిలో ప్రజారోగ్యానికి కీలకంగా పనిచేస్తున్నా తగిన సౌకర్యాలు లేవని విమర్శించారు. అరకొర జీతాలతో కుటుంబాలు ఎలా పోషించుకోవాలని ప్రశ్నించారు.
కీలకంగా పనిచేస్తున్నారు. అనారోగ్యాలైనా అనేక ఇబ్బందులు వచ్చినా ప్రజలకు సేవ చేయటంలో ఆశా కార్యకర్తలు అగ్రభాగాన ఉంటున్నారు. కానీ వారి సమస్యలు మాత్రం ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఈ రోజున వారికి కనీస సౌకర్యమైనటువంటి పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, ఏదైనా ప్రమాదం జరిగితే ఇన్సూరెన్స్ పథకం లేదు. అందుకే ఆశా కార్యకర్తలందరికీ పది లక్షల ఇన్సూరెన్స్ పథకాన్ని అమలు చేయాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ రోజున ఆశా కార్యకర్తలు ప్రభుత్వ సేవలు చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలని కోరుతున్నాం. అలాగే పన్నెండో తారీఖున దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో ఆశా కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ఈ రోజున ఆశా కార్యకర్తల యొక్క సంక్షేమాన్ని విరమించేలాగా కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్ వచ్చింది. పని భద్రత లేదు కాబట్టి ఆశా కార్యకర్తలకి ఉద్యోగ భద్రత కల్పించేలాగా కార్మిక చట్టాలు అమలు చేయాలని సిఐటి డిమాండ్ చేస్తుంది. ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఆశా కార్యకర్తల సమస్యల పరిష్కారం కోరుతూ కనీస